హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో custard suji cake ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి 1/3 కప్ సుజీ రవ్వ, 1/2 కప్ షుగర్, చిటికెడు ఇలాచీ పౌడర్ వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పౌడర్ని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో మనం ఏ కప్తో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్తో 1 cup maida, 1 spoon baking powder, half teaspoon baking soda, 1 spoon custard powder వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత 1/4 కప్ ఆయిల్, కాచి చల్లార్చిన పాలను వేసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు మైదాతో డస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కేక్ బ్యాటర్ని కేక్ మౌల్డ్లోనికి వేసుకోవాలి. ఆ తర్వాత ప్రీహీట్ చేసుకున్న కడాయిలోనికి కేక్ మోల్డ్ని పెట్టుకోవాలి. దీనిపై మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో 15 నుంచి 20 నిమిషాలు బేక్ చేసుకోవాలి. ఇలా చక్కగా బేక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత డిమోల్డ్ చేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్ మెథడ్లో చాలా పర్ఫెక్ట్గా వచ్చే custard suji cake రెడీ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.